హాయ్ అండి. ఆడపిల్లల కాపురాలు నాశనం అవటానికి కారణం కన్న తల్లేనండి. ఇదైతే నిజం. ఎందుకు అంటే అస్తమానం వాళ్ళకి ఫోన్ చేయటం, వాళ్ళ కుటుంబంలో వేలు పెట్టడం, వాళ్ళ సొంత విషయాల్లో జోక్యం చేసుకోవటం, రోజు ఫోన్లు చేసుకొని గంటల గంటల తరబడి మాట్లాడటం, వాళ్ళ మైండ్ని ప్రిపేర్ చేయటం, భార్యాభర్తలకు గొడవ పెట్టడం, అత్తమామలకు గొడవ పెట్టడం, ఇటువంటి చేస్తూ ఉంటారు. ముందుగా ఏం కూరని అడుగుతారు. ఏ వంకాయ టెంకాయ అంటే రోజు మన ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది, అక్కడ నీకు వంకాయ టెంకాయ తినాల్సిన కర్మ ఏంటి, వచ్చేసాయి అని చెప్పి ఇలాగే చెప్పుద్ది తల్లి. ఏం చేస్తున్నావమ్మా అని ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావమ్మా అంటే బట్టలు ఉతుకుతున్నా. నీకు బట్టలు ఉతకాల్సిన కర్మ ఏంటి, మన ఇంట్లో అల్లారు ముద్దుగా పెంచావు నిన్ను, ఏంటిది అసలు, వచ్చేసాయి, లేకపోతే మీ ఆయన్ని తీసుకొని వేరే కాపురం పెట్టు, నేను డబ్బులు పంపిస్తా, నువ్వు వాషింగ్ మిషన్ కొనుక్కో అని అంటది. మీ ఆయన జీతం అంతా ఏం చేస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, నీ ఒంటి మీద నగలు లేకుండా ఏంటి ఫంక్షన్కి వచ్చావు, అలా రావచ్చా, మన ఇంట్లో ఎంత బంగారం ఉంది, కావాలంటే అది తీసుకెళ్ళు అని అంటది. అదే కాకుండా మీ ఆయన జీతం ఎవరికి ఇవ్వనివ్వకో, అత్తగారికి మామగారికి ఇవ్వకుండా నువ్వే జాగ్రత్త చేసే, లేకపోతే నాకు పంపించు, నేను బ్యాంక్లో వేసేస్తాను అని అంటది. ఇటువంటి గొడవలన్నిటికీ కారణం కాపురాలు నాశనం అవటానికి, భార్యాభర్తలు విడిపోవటానికి, ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నమైపోవటానికి కారణం కూడా అమ్మాయి తల్లేనండి. ఎందుకంటే పెళ్లి చేసి ఆడపిల్లని అత్తారింటికి పంపాము అంటే మన జోక్యం అసలు ఉండకూడదు. ఎప్పుడో వారానికి ఒకసారి ఫోన్ చేసి యోగక్షేమాలు కనుక్కోవాలి. కుటుంబం అంటే చిన్న చిటక సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఆ అమ్మాయి ఏదైనా విసుగుతో బాధతో చెప్పినప్పుడు నేను సర్దుకుంటున్నాను కదమ్మా, అలాగే సర్దుకో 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 అని చెప్పాలి. సర్దుకోవడంలోనే జీవితం ఒదిగి ఉంటుంది, ఇంకా పొదిగి ఉంటుంది. దాని ద్వారా ప్రేమానురాగాలు దగ్గర అవుతాయి. ఏ నేను మీ నాన్నతో సర్దుకోవట్లేదా అని మీరు ఇంకా కొంచెం మందలించి చెప్పండి. అప్పుడే పిల్లలు దారికి వస్తారు, కాపురాలు నిలబడతాయి. లేకపోతే ఇప్పుడున్న జనరేషన్ మరీ విచ్చలవిడైపోతున్నారు. చెప్పుడు మాటలు వినటం, తల్లే స్వయంగా జోక్యం చేసుకోవటం, ఆ అబ్బాయి కుటుంబం మీద కూడా తల్లి పెత్తనమే జరుగుతుంది. ఇక్కడ కావాల్సింది ఆస్తులు, అంతస్తులు, బంగారం కాదండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఆప్యాయత, అనురాగం. వారు కలిసిమెలిసి ఉంటే అంతకన్నా ఐశ్వర్యం, ఆస్తి మనకి అక్కర్లేదండి. అందుకనే ఇవన్నీ తెలియకుండా డబ్బు పిచ్చితో, బంగారం పిచ్చితో, చెప్పుడు మాటల పిచ్చితో కాపురాలు నాశనం చేసుకుంటున్నారు ఆడపిల్లలు. కాబట్టి తల్లిగా సమాజం పట్ల ఎంత బాధ్యత ఉందో అలాగే మన బిడ్డ పైన కూడా మనకి చాలా బాధ్యత ఉంది. మీ బిడ్డ జీవితాలని, మీ పిల్లల జీవితాలని, మీ పిల్లల కాపురాలను మీరే చేతులారా నాశనం చేసుకోకండి.